హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to Vasantha Visheshalu. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కూడా ఆ భగవంతుని కోరుకుంటాను. ఇవాళ మార్నింగే breakfast dosa with peanut chutney అండి. మా పాప దోశలు వేసేస్తుంది, పీనట్ చట్నీ నేను చేశాను. పాపకి అన్ని పనులు చేయడం నేర్చుకుందండి చక్కగా. తను వంట చేసుకోగలదు, బ్రేక్ఫాస్ట్ చేసుకోగలదు, వెజిటేరియన్ వంటలు అన్నీ చేయగలుగుతాను. ఇంకా తను ఇంకా దోశలు ఎప్పుడు దోశలైనా సరే తినే చేస్తానమాట దోశలు. నేను ఇంకా టీ పెట్టేశాను. టీ మరిగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ కూడా తాగేసామండి. ఈరోజు మా పాప ఇంట్లో ఉంది కదా, తనకిష్టమైన కూరలే వండుదాం అనుకున్నాను. బెండకాయ పచ్చి రొయ్యలు, దోసకాయ పచ్చడి తనకి బాగా ఇష్టము, అందుకనే అవి తీసుకురావడానికి రెడీ అవుతున్నాను. ఇంకా అందరం కలిసి టీ తాగేసి ఇంకా కొన్ని సరుకులు ఇంట్లో కావాల్సినవి ఉంటే సరుకులు తేడాకి వెళ్ళాను. ఏలూరులో ఎప్పుడు ఈవిడ దగ్గరే సరుకులు తీసుకుంటాను, ఈవిడ దగ్గరే రొయ్యలు తీసుకుంటానండి. రొయ్యలు వలవటాకి ఎంత తీసుకుంటారో ఆ నరాలు తీయడానికి కూడా అంత తీసుకున్నారండి. కేజీ రొయ్యలు త్రీ ఫిఫ్టీ రూపీస్, పెద్ద సైజే. ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఫ్రూట్స్ యాపిల్స్ వందకు ఐదు ఇచ్చారు. తర్వాత వెజిటేబుల్స్ బెండకాయలు, దోసకాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఈరోజు కర్రీకి కావాల్సినవన్నీ తీసుకున్నాను అన్నమాట. ఇంకా మెల్లగా ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాను. ఇదిగో వచ్చిన వచ్చిన తర్వాత రొయ్యల్ని శుభ్రంగా ఉప్పు, పసుపు, పెరుగు వేసేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నూనెలో మళ్ళీ ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనిచ్చేయాలి. మరొక పొయ్యి మీద ఏం చేశానంటే పాపకి దోసకాయ పచ్చడి ఇష్టమని పచ్చిమిరకాయలు, టమాటాలు, రెండు వంకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, చింతపండు, ఉప్పు అన్నీ వేసేసి నూనెలో బాగా మగ్గనిచ్చేసాను. ఈలోపు రొయ్యలు కూడా ఎగిరిపోయినాయి. దోసకాయ ఓ పక్క నుంచి వంటగదిలోకి ఒక్కసారి వెళ్తే ఇంకా పొయ్యి మీద పెట్టేసి అన్నీ చకచక వంటగదిలో ఉన్నప్పుడు అన్నీ కట్ చేసేసుకుంటానండి. అది ఈజీగా అయిపోతుంది. ఇది ఒక టిప్ అనమాట. ఒక గంటలో ఈ మూడు వంటలు రైసు, దోసకాయ పచ్చడి, బెండకాయ పచ్చి రొయ్యలు అన్నీ వంట చేస్తాను అన్నమాట. మిక్సీలో ఆరిపోయిన దొండకాయలు, అదే వంకాయలు ఆ మిశ్రమాన్ని మిక్సీ చేసేసి దోసకాయ పచ్చి దోసకాయ ముక్కలు కలిపేసి తర్వాత పోపు వేసాను. రైస్ కూడా ఇంకొక పొయ్యి మీద పెట్టేసాను అనమాట. మరొక పొయ్యి మీద బెండకాయలన్నీ కోసేసుకుని బెండకాయలు పచ్చిమిరకాయలు బాగా వేగిన తర్వాత పచ్చి రొయ్యలు, తర్వాత టమాటాలు వేసి తగినంత కారం వేసి అవి కూడా బాగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకుని మూత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీస్ చాలా బాగుంటాయి. ఏ కర్రీ అయినా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికిస్తేనే చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే ముక్కలు ఉడకవు, టేస్ట్ ఉండదండి. ఇలా కర్రీ ఉడికిపోతుంది. బెండకాయ పచ్చిరొయ్యలో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది. వీడియో వస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank.